హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో ఇవాళైతే పానీపూరి అండి. పానీపూరి చేశాను. పిల్లలకు సెలవులు ఉన్నాయి కదా, సెలవులు అప్పుడు చేశానండి. వీడియో పెడతానికి లేట్ అయింది. కాకుంటే వీడియో ఎంత లేట్ అయినా మీ దాకైతే రాకుండా అయితే ఉండను. లేట్ అయినా సరే వీడియో మీ దాకా తీసుకొస్తాను. స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. నేను పానీపూరి చేసినప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు ఉన్నాయి స్కూళ్ళు. అయితే ఇక ఇప్పుడైతే పిల్లలందరూ కూడా వెళ్ళిపోయి ఉంటారు స్కూళ్ళకి, వెళ్తున్నారు కూడా. ఇక అదండి, అయితే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, సెలవులే ఉన్నాయి కదా అని చెప్పి ఇంట్లో పానీపూరి అయితే చేస్తున్నాను. పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారో చెప్పండి? అస్సలకి తగ్గేదే లేదు కదండి. పానీపూరి కాడికి వచ్చేసరికి తగ్గేదే లేదంటారు. అంత ఇష్టంగా తింటారు పానీపూరి అంటే. అది మన ఇంట్లో మనం చేసుకొని తింటే ఇంకెంత బాగుంటుందో చెప్పండి, అవునా కదా? అవును కదా. అయితే నేను పానీపూరి అనేది డిమార్ట్లో తీసుకొచ్చానండి. అవి నూనెలో వేపుకోవటమేనమాట. ఆ పానీపూరి అనేది మనం ఇప్పుడు ప్రత్యేకం చేసేదే లేదు. కాకపోతే నేను ఇక్కడ కూరను పానీ అయితే తయారు చేసుకోవాలి. అవి తయారు చేసుకోవాలి, అవి వేపుకోవాలి, అదే పని అనమాట. ఇప్పుడు నాకు బంగాళదుంపలు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టాను, చూసారు కదా, ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసేసుకున్నాను. అవి అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని బంగాళదుంపలు ఉన్నాయి కదా, బంగాళదుంపలు మెత్తగా చేసుకున్నాను అనమాట. ఒక గిన్నెలో వేసుకొని మెత్తగా చేసేసుకొని దానిలో నేను పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కట్ చేసిన టమాటా ముక్కలు అన్నీ వేసేసుకున్నానండి. అన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను గట్టి అయితే వాడలేదు, చేత్తోనే కలిపానండి. ఎందుకనంటే చేత్తోనైతే మనకు అనుకూలంగా బాగుంటుంది, అందుకని చెప్పి నేను ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి, తగినంత ఉప్పు, కారం వేసుకున్నానండి. వేసుకొని చక్కగా కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నిమ్మకాయ బద్ద పక్కన పెట్టుకున్నానండి ఒక పిండటానికి, ఆ మాట మర్చిపోయి కలిపేస్తున్నాను అనమాట. ఇదంతా కలిపినాక లాస్ట్కి అయితే నిమ్మరసం నిమ్మరసం అయితే పిండుకొని కలిపి పక్కకు పెట్టుకుంటున్నాను. అయితే కూర అనేది బంగాళదుంప కర్రీ అనేది చాలా బాగుందండి. కలిపినాక తింటుంటే నిజంగా భలే అనిపించింది. లాస్ట్కి అయితే పసుపు వేసానండి, పసుపు చెప్పలేదుగా మీకు, లాస్ట్కి పసుపు వేసాను. కూర అంతా కలిపి నిమ్మకాయ రసం కూడా కలిపి మొత్తం కలిపి ఒక ప్లేట్ వేసి పక్కకు పెట్టాను అనమాట. ఈ కూర అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అంత బాగుంది. ఉప్పు, కారం, మసాలా చక్కగా సరిపోయినాయి. తింటుంటే కూడా అంత బాగుందండి. నేను చెబుతుంటే మీకు నోరు ఊరుతుంది కదా, నోరు ఊరుతూనే ఉండాలి. ఇక అదండి. ఇప్పుడు ఇది కలిపి పక్కకు పెట్టేసుకుంటున్నాను. పక్కకు పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం పానీ అనేది తయారు చేసుకోవాలి. మనకు పెద్ద టాస్క్ ఏంటంటే బంగాళదుంప కర్రీ, పానీ అండి. పానీ పా బంగాళదుంప కర్రీ ఈ రెండు చేయటమే మనకు చాలా టైం పట్టింది. మీకు ఈ వీడియో ఎనిమిది నిమిషాలే చూపెడుతున్నా, కానీ నాకు చాలా టైం పట్టిందండి. ఇదంతా చేయాలంటే నాకు చాలా టైం పట్టింది. ఇదంతా మీకు చూపించాలంటే మీరు అంతగా చూడలేరు, లెంత్ ఎక్కువైందంటే మీకు ఇబ్బందిగా ఉండిద్ది చూడాలంటే. అందుకని అక్కడ కొంచెం అక్కడ కొంచెం చూపించాను. ఇక అదండి. ఇక నేను బంగాళదుంపల కర్రీ అయితే కలిపి పక్కకు పెట్టేసుకున్నాక పానీ తయారు చేసుకోవడానికి పుదీనా, కొత్తిమీర, కారానికి సరిపడా మిరపకాయలు, ఉప్పు, కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మా పిల్లలు అయితే పట్టేస్తున్నారు. ఈ లోపల నేను ఒక చెంచా మిరియాల పొడి కావాలైతే దంచుతున్నానండి. మెత్తగా నీళ్ళలో కలిసిపోయేలాగా ఉండాలి, అదైతే దంచుతున్నాను. దంచినాక మిక్సీ అయితే పట్టేశారు మా పిల్లలు. పట్టినాక ఇక నేనైతే ఒక గిన్నె పెట్టుకొని పైన జల్లెడ పెట్టుకొని మనకు కావాల్సిన పానీ కావాలి కదా, మనకి ఎన్ని కావాలో అన్ని చూసుకొని నేనైతే కలిపేసుకుంటున్నానండి. చూడండి, పిప్పు అనేది పైకి వచ్చేసింది, పానీ దానిలో ఉండే రసం అంతా గిన్నెకి వచ్చేసింది. ఇక ఇది మనం పక్క పిప్పు పక్కకు పెట్టేసేసి తిప్పుకొని ఒకసారి తర్వాత కొంచెం మిరియాల పొడి, ఒక చెంచా మిరియాల పొడి వేసాను, దంచుకున్నాను చూపించాను కదా. తర్వాత జీలకర్ర పొడి వేసి కొంచెం ధనియాల పొడి, ఈ మూడు వేసి తిప్పుకున్నానండి. తిప్పుకొని సాల్ట్ చూసుకోవాలి, మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు మనం సాల్ట్ చూసుకోవాలి. ఉప్పు చాలపోతే పానీలు అస్సలు బాగోదు, అందుకే నేను ఇక్కడ ఉప్పు చూపెడుతున్నాను. ఉప్పు చూస్తున్నాను అనమాట. చూసినాక సాలేదు, సరిపోకపోతే తర్వాత కొంచెం నేను చింతపండు గిన్నెలో చింతపండు రసం తీసుకొని పోసుకొని తర్వాత నేను ఉప్పు వేసుకున్నానండి. అంటే పులుపు ఉంటుంది కదా, దాన్ని బట్టి నేను ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఇక ఇవన్నీ కలిసిపోవాలి కాబట్టి కలుపుకొని ఉప్పు చూసుకుంటే చక్కగా సెట్ అయిపోయింది. ఉప్పు అయితే చక్కగా సరిపోయింది. తర్వాత ఇవి వచ్చేసి పూరి అండి, నేను డిమార్ట్ నుంచి తీసుకొచ్చుకున్నాను ప్యాకెట్, మీకు చెప్పాను కదా. పీసులు ఎన్ని ఉంటాయో తెలీదు, కానీ నేనైతే తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని ఇలా గుంట పునుగులు వేసుకుంటారు కదండి, చిన్న చిన్న గుంటగా ఉంటాయి గుంట పునుగులు, దానిలో అయితే వేపానండి. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా చేయాలనిపించింది, అందుకనే చేసేసాను.
ఇట్లా చేస్తే ఎలా ఉండిద్ది అని చెప్పి చేశానండి. నిజంగా అండి పానీపూరి భలే బొంగినాయి. దీంట్లో కళాయిలో ఎక్కువ నూనె ఉంటేనేమో కళాయిలో వేసుకొని వేపుకోవాలి. మనం ఈ గుంట పునుగులు అనుకోండి, చక్కగా కొంచెం నూనె ఉంటే ఆ గుంటల్లో ఆ నూనె వేసుకొని చక్కగా పానీపూరి అనేది ఏం చేసుకోవచ్చు అండి. ఎక్కువ నూనె అస్సలు అవసరం లేదు, తక్కువ నూనెతోనే మనం పానీపూరి అనేది ఏం చేసుకోవచ్చు. చాలా ఈజీ అనిపించింది నాకు. అంటే ఎక్కువ నూనె మా ఇంట్లో నేనేం నేను నాకు ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే అండి, నూనె ఎక్కువ లేదు, ఈ ఏపటానికి సరిపోయిద్దా సరిపోదా అనుకొని నేను ఏం చేశానంటే గుంట పునుగులు తీసుకొని ఆ గుంట పునుగుల్లో నూనె వేసి అసలు ఏది చూద్దాం, పొంగితే పొంగిని లేతే లేదు, నూనె ప్యాకెట్ తెప్పిద్దామని చెప్పి నేను ఆ గుంట పునుగుల్లో నూనె వేసి వాటిలో వేసి వేయించానండి. వేయించితే నిజంగా ఎంత బాగా వచ్చింది అండి. నిజంగా నా కష్టానికి తగ్గట్టు ఫలితం వచ్చింది అనిపించింది. అందుకే ఏదైనా సరే అండి ముందుకు ధై ముందుకి ధైర్యంగా ముందుకి అడుగేయాలండి. ముందు ఏదైనా ముందు అడిగేసామంటే తర్వాత సంగతి, అది తర్వాత వచ్చిద్దా రాదనే తర్వాత సంగతి. ముందుకైతే అడుగేయాలి, అడిగేస్తేనే అది సక్సెస్గా నిలబడతామా నిలబడవా అనేది ముందు తెలిసిద్ది మనకి. ఇక అదండి, నేనైతే ధైర్యంగా ముందుకైతే వేసాను. ఆ నూనె వేస్ట్ అయిద్దాం, నూనె వేస్ట్ కాదులే కానండి, అంటే వేసిన వరకైనా పొంగుతాయా పొంగవా, ఆ వేసిన వరకు తొమ్మిది అయితే పాడైపోతాయి కావచ్చు, పో అంతవరకు పోతే పోతాయి కావచ్చు. సరే ఏ చూద్దాంలే, ఏ చూస్తేనే కదా తెలిసేదని చెప్పి చేశాను. చాలా బాగా వచ్చినాయి. తక్కువ నూనెలోనే నేను పానీపూరి అనేది చక్కగా వేయించుకొని ఆ గిన్నెడైతే అయినాయి, ఆ గిన్నెకి వేయించుకొని పెట్టుకున్నాను. ఆ గిన్నెడు కూడా గుంట పునుగులు దాంట్లోనే వేయించాను. చాలా తక్కువ నూనెతోనే నాకు ఆ పానీపూరి అన్నీ వేపేసుకున్నాను అనమాట. వేపుకున్నాక ఇక నేనైతే పానీపూరి అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ప్లేట్లో పెట్టేసుకున్నాను. బంగాళదుంప కర్రీ, పానీ, ఉల్లిపాయలు, పూరి మొత్తం ప్లేట్కి పెట్టేసుకొని మీకు చూపెడుతున్నాను. ఇక అదే
ఇక పిల్లలైతే చక్కగా కూర్చొని కడుపు నిండా తినేస్తున్నారండి. మనం చేసిన వంట పిల్లల కడుపు నిండా తింటమే కావాలి కదండి. మనం చేసిన కష్టం అంతా ఎటుపోయిద్దో కూడా తెలియదు. వాళ్ళు కడుపు నిండా తిని బాగుందమ్మా అంటే ఆ కష్టం అంతా ఎటుపోయిద్దో తెలియదండి నిజంగా. అంతసేపు కష్టపడి కష్టపడి చేసి ఇసుక్కుంటా చేస్తాము, వాళ్ళు తింటా బాగుందమ్మా అంటే అసలుకి ఆ కష్టం ఎటు వెళ్ళిపోయిద్దో తెలియదు కదండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.